మన శరీరాలన్నీ ఈ భూతాలతో ఏర్పడ్డాయి. అందుకే ఈ శరీరానికి భౌతికము అని పేరు. మనది భౌతిక జీవితం అంటాం దీన్ని. ఈ భౌతికమైనటువంటి శరీరాన్ని మనకి ఒక తల్లి ఒక తండ్రి ఇద్దరు ఇచ్చారు. అయితే ఇందులో ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క ఎలిమెంట్ ప్రధానంగా ఉంటుంది. మనందరికీ ప్రధానంగా ఉండేటటువంటి ఎలిమెంట్ మట్టి. ఏమిట్రా మట్టి బుర్ర అంటుంటారు. అనేవాడిది కూడా మట్టి బుర్రే. అందరి బుర్రలు మట్టి బుర్రలేనండి. బుర్రలే కాదు, బాడీస్ కూడా మట్టివే. మనందరి శరీరాల్లోనూ ప్రధానంగా ఉండేటటువంటి తత్వం పృథ్వీ. అందుకే ఈ శరీరాలని పార్థివ శరీరాలు అని అంటూ ఉంటారు. అయితే కొన్నింటికి నీరు ప్రధానంగా ఉంటుంది, కొన్నింటికి గాలి ప్రధానంగా ఉంటుంది, కొన్నింటికి తేజస్ ప్రధానంగా ఉంటుంది. మనందరికీ మట్టి ప్రధానం. అందుకే మన తిండి కూడా మట్టే. ఛీ, మేము ఎప్పుడు మట్టి తినలేదండి అని మీరు అన్నా తప్పదు. అయితే మట్టిని మనం మట్టిగా తినలేం కనుక మట్టిని మార్చి తింటాం. మట్టిలో గింజలు వేస్తాం, గింజలు మొక్కలు అవుతాయి, మొక్కలు ఆకులు ఇస్తాయి, ఆకులు కాయలు వస్తాయి, వాటిని తింటాం. అంటే మట్టిని మట్టిగా తినలేం కనుక మట్టిని మార్చి ఏదో ఒక రూపంలోకి, అది కూడా నేరుగా తినడానికి కొంచెం రుచి కావాలి కనుక అందులో మళ్ళీ కొంచెం సాల్ట్ చేర్చి, కొంచెం కారం చేర్చి, కొంచెం తీపి చేర్చి, కొంచెం పులుపు చేర్చి, దాంట్లో కొంచెం నూనె చేర్చి, దాన్ని కాస్త వేయించి, అప్పుడప్పుడు ఫ్రైలుగాను, అప్పుడప్పుడు డ్రైగాను, అప్పుడప్పుడు సాలిడ్గాను రకరకాల ఆకృతుల్లోకి మార్చి తినేది ఇంత చేసి మట్టే. ఇది మట్టి ప్రధానమైనటువంటి శరీరాలు మనమన్నీ. అందుకే వీటిని పార్థివ శరీరాలు అని అంటారు. మనందరివి పార్థివ శరీరాలే. నీరు ప్రధానంగా కలిగినటువంటి శరీరాలు కూడా కొన్ని ఉంటాయండి. అవి చేపలకు ఉంటాయి. అవి జలం ప్రధానంగా కలిగినటువంటి ప్రాణులు. అందుకే అవి ఆహారాలు కూడా నీళ్లల్లోంచే తెచ్చుకుంటాయి. మనని నీళ్లలో తీసుకెళ్ళి ముంచేస్తే మరి పైకి లేవం, తేల్తాం తర్వాత. ముందు దాంట్లో మునిగిపోతాం, అయిపోయిన తర్వాత పైకి తేలిపోతాం. కానీ అందులోనే నిరంతరము ఉండి ఆహారాన్ని ఆర్జించుకునే ప్రాణులు కొన్ని ఉంటాయి, చేపల్లాంటివి. అవి నీరు ప్రధానంగా కలిగిన శరీరాలు. అయితే ఒకటి ప్రధానంగా ఉందంటే మిగతావి లేవని అర్థం కాదండి, అది మెయిన్ రోల్ దాంట్లో ఉందని అర్థం. మిగతా భూతాలు కూడా కొద్ది కొద్దిగా ఉంటాయి. మనం తినేటటువంటి తిండిలో మట్టి భాగం ఎక్కువగా ఉన్నా అందులో నీరు కూడా కలవకపోతే గొంతు దిగదు.
అది మరి చల్లగా అయిపోతే ఐస్ క్రీమ్ లాంటివి అయితే తింటారు తప్ప, జ్యూస్ లాంటివి తాగుతారు తప్ప, మీకు అన్నం వండి పెట్టి దాన్ని చల్లగా రిఫ్రిజిరేటర్లో తీసి పెట్టారు అనుకోండి, అది గొంతు దిగదండి అది మీకు. అంచేత కొంచెం దాంట్లో వేడి కూడా కావాలి. కాక మనం తినే పదార్థాలన్నీ కూడా వేడి చేర్చినప్పుడే అందులో ఒక పక్వత ఏర్పడుతుంది. బియ్యాన్ని బియ్యంగా ఇచ్చి తినరా అంటే అదే నేను కోతిని అనుకుంటున్నావా అని కేకలేస్తారు మీరు. దాంట్లో కొంచెం వేడెక్కిస్తే అది ఉడుకుతుంది నీరు కలిపితే, అప్పుడు దాన్ని అన్నం అని అంటాం, అప్పుడు దాన్ని మనం తింటాం. కూరల్ని కాస్త నీళ్లు కలిపి దాన్ని ఉడికిస్తాం, తేజస్సు కూడా అందులో మనం చేరుస్తాం. అంటే తినే పదార్థాల్లో మట్టి ప్రధానంగా ఉన్న నీరుంటుంది, తేజస్సు ఉంటుంది, గాలి ఉంటుంది, ఆకాశము ఉంటుంది, మిగతా భూతాలు కూడా ఉంటాయి. కానీ ఒకటి ఇంపార్టెంట్, మిగతావి సెకండరీ, మిగతావి అప్రధానంగా వెనకాతలు ఉంటాయన్నమాట. కానీ చేపల్లాంటి ప్రాణులకి నీటిని ప్రధానంగా ఆహారంగా తీసుకుంటాయి, మిగిలినటువంటి భూతాలని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకుంటాయి. పక్షుల్లాంటివి ఉంటాయి కదా, అవి గాలి ప్రధానంగా కలిగినటువంటి శరీరాలు. అందుకే అవి ఆకాశంలో కూడా హాయిగా ఎగిరిపోగలుగుతాయి. మనని అలా ఆకాశంలో తీసుకెళ్ళి వదిలేశారంటే తర్వాత ఎముకలన్నీ కూడా పచ్చడైపోతాయి మనకి కింద పడి. చేత మనకి గాలి ప్రధానం, గాలి పీలుస్తాం మనం, కానీ గాలి ఉండాలి కనుక పీలుస్తామే తప్ప గాలి మాత్రమే భోంచేసి బతికే బతుకులు కావు మనవి.